నిజం చెప్పాలంటే ఏదైనా పండగ వచ్చింది అంటే పూల రేట్లు నిజంగా ఆకాశాన్ని అంటుతాయి అనే చెప్పచ్చు. పావు కిలో పూలు వందల్లో 150లో చెప్తున్నారు ఏ పూలు పెట్టినా కూడా. సో అందుకని చెప్పేసి నేనైతే ఈసారి అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికతో తెచ్చి మాల కడదామని చెప్పేసి అనుకున్నాను. ఎవరికైనా పండగ రోజు స్పెషల్గా దేవుణ్ణి బాగా అలంకరించుకోవాలని, దేవుణ్ణి చక్కగా పూలతో అలంకరించుకొని మనకి కన్నులు విందుగా ఉండే విధంగా స్వామిని చూసుకోవాలని ఎవరికైనా ఉంటుంది. కానీ ఏం చేస్తామండి, బడ్జెట్ అసలు ఆకాశాన్ని అంటుతున్నాయి అని చెప్పొచ్చు. పూల రేట్లు అయితే అంత బడ్జెట్ అనమాట. సో ఈసారి అయితే చెప్పా కదా, వినాయకుడికి అయితే గరికతోనే మాల కట్టేద్దామని ఫిక్స్ అయిపోయా నేనైతే. సో నిజం చెప్పాలంటే ఈ గరిక 10 రూపాయలు ఉంటుంది మామూలు రోజులో, ఇప్పుడైతే 30 రూపాయలు ఉంది. అయినా పర్వాలేదు, కొంచెం బెటరే కదా అని చెప్పేసి గరికతో అయితే ఇలా మాల తెచ్చి కట్టాను. స్వామికి కూడా ఎంతో ఇష్టం అండి గరిక అనేది. సో మనం ఏమి తక్కువ బడ్జెట్లో తెచ్చి కట్టానన్న ఫీలింగ్ ఉండాల్సిన అవసరమే లేదనమాట. స్వామికి ఇష్టమైన మాల కట్టి స్వామికి సమర్పిస్తున్నాం అని చెప్పేసి హ్యాపీగా అయితే మనం వేసే.